తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ప్రతిబింబించే విధంగా ఈనెల ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్ను ఘనంగా నిర్వహించాలని సంగారెడ్డి ఎమ్మెల్యే, జిల్లా brs పార్టీ అధ్యక్షులు చింతా ప్రభాకర్ పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. B R S party working president K T R ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జిల్లాలోని ముఖ్య నేతలతో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అధ్యక్షతన దీక్షా దివస్ సందర్భంగా సన్నాహక సమావేశం నిర్వహించారు. సన్నాహక సమావేశానికి ఎమ్మెల్యే మాణిక్ రావు, మాజీ ఎమ్మెల్యేలు చంటి క్రాంతి కిరణ్, మహారెడ్డి భూపాల్ రెడ్డి, డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్, శ్రీకాంత్ గౌడ్ హాజరయ్యారు. దీక్షా దివస్ సందర్భంగా కార్యక్రమాలపై సమగ్ర ప్రణాళిక రూపొందిస్తూ ఏర్పాట్లపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ brs పార్టీని, కేసీఆర్ను కనుమరుగు చేయడం ఎవరి తరం కాదని అన్నారు. తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అనే గొప్ప త్యాగ నిరతితో దీక్ష చేపట్టి తెలంగాణ రాష్ట్రాన్ని kcr సాధించారని చెప్పారు. దీక్షా దివస్ స్ఫూర్తితో తెలంగాణ హక్కుల కోసం పోరాడుదామని చింతా ప్రభాకర్ పిలుపునిచ్చారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
మరి ఆనాడు kcr గారు దీక్ష పూని తెలంగాణ వస్తే తప్పించి వచ్చే వరకు నా ప్రాణాలు పోయినా పర్వాలేదని మరి ఆ రోజు దీక్ష పూని మరి ప్రాణాన్ని సైతం లెక్కచేయకుండా మరి ఈరోజు తెలంగాణ సాధించి పెట్టినటువంటి తెలంగాణ అందరి హృదయాల్లో నిరంతరం నిలిచిపోయేటటువంటి మరి kcr గారు మరి ఆ రోజు ఈ తెలంగాణ ఖచ్చితంగా కావాలని పూనుకుంటే తప్పించి రాదు అని తెలిసి మరి ఆ రోజు అన్నంత ఎంత ఎంతటి త్యాగానికైనా సిద్ధపడి మరి తెలంగాణ సాధించి పెట్టినటువంటి మన పెద్ద ఆయన. మనం జరుపుకోబోయే కార్యక్రమం ఏ రకంగా విజయవంతం అవుతుంది అనే దానికి మరి పెద్దలందరి సూచనలు పాటించి మరి ఆ రోజు చేసుకునే కార్యక్రమం నిర్విఘ్నంగా నిరాటంకంగా మరి జరుపుకునే విధంగా ఉండాలి. ఎవరంతా వారు బిజీ ఉంటారు, కానీ ఈ కార్యక్రమం కూడా అంతకంటే ముఖ్యం మనకి. మరి ఈ కార్యక్రమం గురించి కూడా మనం ఘనంగా ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ రకంగా చేసుకుంటాం. పోయినసారి కూడా మరి ఈ కార్యక్రమం సన్నాహక సమావేశం చేసుకున్నాం. మరి జిల్లా భవన్లో మరి మనం కార్యక్రమం కూడా చాలా ఘనంగా చేసుకున్నాం. మరి ఈరోజు ఈసారి కూడా ఆ రకంగా చేసుకుందామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఆ రోజు వెయ్యి మందికి తగ్గకుండా మన జిల్లాకు సంబంధించిన వాళ్ళు మరి ఆ రోజు రావాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా. ఇది మన వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ktr గారి ఆదేశానుసారం ఈరోజు మీటింగ్ చేసుకుంటా ఉన్నాం.
దీక్ష దివస్ అనేది కూడా నిజంగా ఎందుకు, ఎవరి గురించి, ఎందు గురించి పో పోరాడింది అనేది కూడా మన అందరు తెలుస్తారు. ఈరోజు మరి తాను ఒక్కడై ఉండి ఎంతోమందిని వెయ్యి మందిని సంపాదించి ఈ దీక్ష దివస్ చేసి మరి ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చినందుకే మనం ఈరోజు అంటే అన్ని రకాలుగా నా రాజకీయంగా కూడా మరియు ఉద్యోగాలలో కానీ ఇతర ఏదైనా కూడా మనకు వసతులు కానీ మన వనరులు కానీ తెచ్చుకోవాల పరిస్థితి ఏర్పడింది. అందుకే వారు ఆ రోజు ఒకవేళ దీక్ష దివస్ చేయకపోతే ఇవన్నీ మనకు వచ్చేదా? మరి మనకు ఉద్యోగాలలో నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేదా? కాబట్టి అలాగే ఇప్పుడు గతంలో twenty five percent fifteen percent అని మరి ఆన్లో మరి అక్కడి నుంచి వచ్చి.
ఇప్పటికీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా మనం చూసుండే వారమో లేదు. అటువంటి ప్రత్యేకమైన రోజు దీక్షా దివస్ రోజు. ప్రాణాలకు తెగించి ఆనాడు పోలీసులు సమైక్య ప్రభుత్వం ఎంత నిర్బంధం పెట్టినా kcr సార్తో బలవంతంగా జ్యూస్ తాగిపించి దీక్ష విరమించిండు అని చెప్పి మీడియాకు బూటక ప్రకటన చేసిన kcr గారు మొండి పట్టుతోని దీక్షను కొనసాగించిన రోజు కనుక అది మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైన రోజు. మనకే కాదు, ఇంకా ఇప్పుడున్న జనరేషన్, ఇది జరిగింది రెండు వేల తొమ్మిదిలో అయితే రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు చాలా జనరేషన్ వచ్చింది. ఆ జనరేషన్ అంతటికి కూడా ఈ ఇంపార్టెన్స్తో తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది కనుకనే మనం దీక్షా దివస్ని నిర్వహించుకోవాలని చెప్పి మన నాయకత్వం నిర్దేశించడం జరిగింది. దానికి అనుగుణంగా మీరు ఎటువంటి కార్యక్రమం ఇచ్చినా తప్పకుండా మా నియోజకవర్గం తరపు నుంచి కూడా మేము మా నాయకులందరినీ కూడా తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను అధ్యక్షుల గారికి తెలియజేసుకుంటున్నాను. అంటే మొన్న మొన్న కాన్ఫరెన్స్లో అయితే ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామాధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముఖ్యులందరూ ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన వచ్చింది కనుక ఇప్పుడు ఎలక్షన్ సమయం కూడా కనుక మాకు ఇంకా సెకండ్ ఫేజ్లో ఉన్నది కనుక మాకు ప్రాబ్లం ప్రాబ్లం ఉండదు. బహుశా అందుకే నా మీద ఎక్కువ బాధ్యత వేసినట్టు ఫస్ట్ నాతో మాట్లాడించిన అన్నది. తప్పకుండా మీరు మేము ఎక్కువ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఎలక్షన్ ఉంటుంది కనుక అందరూ మీరు దాంట్లో బిజీ ఉంటారు కనుక తప్పకుండా దీన్ని విజయవంతం చేసుకొని మేము కూడా ఎక్కువ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మా సర్పంచ్, మాజీ సర్పంచుని, మాజీ మాజీ సర్పంచుని, మాజీ ఎంపీటీసీని, పార్టీ అధ్యక్షుల్ని, ఇంకా యూత్ అధ్యక్షుల్ని, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాం.
మరి ఈరోజు అందరు కూడా భారీ ఎత్తున మనం ఏర్పాటు చేసుకొని మన యొక్క జిల్లా కార్యాలయమైనటువంటి కందిలో మనం గత సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటాం, అదేవిధంగా ఈసారి కూడా చేసుకుంటాం. దానికి తోడు ఇప్పుడు ఎన్నికలు కూడా వచ్చినాయి కాబట్టి మరి ఇందాక క్రాంతన్న చెప్పినట్టుగా జిల్లా అధ్యక్షులతో విన్నపం, మరి ఆ రోజే జిల్లాకు సంబంధించినటువంటి నలుమూలల నుండి అందరూ నాయకులు వస్తారు కాబట్టి మరి ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో మరి ఈరోజు గ్రామాల్లో ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మరి ఈ యొక్క సర్పంచ్ ఎన్నికల్లో కూడా అత్యధిక స్థానాలను మనం కైవసం చేసుకునే దిశగా మరి దిశానిర్దేశం చేయడానికి సీనియర్ అగ్రనాయకులందరూ ఉంటారు కాబట్టి మరి దానికి కూడా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చి మరి ఈ కార్యక్రమం దీక్షా దివస్ ఆ రోజు ఇరవై తొమ్మిదవ రోజున అయిపోయిన తర్వాత మరి ఆఫ్టర్ అంటే before lunch session, after lunch session లాగా బిఫోర్ లంచ్ సెషన్ అంతా కూడా దీక్షా దివస్ కార్యక్రమాన్ని పెట్టుకుని ఆఫ్టర్ లంచ్ మన పార్టీ కార్యక్రమాన్ని పెట్టుకుని ఈ యొక్క జిల్లా నాయకత్వానికి మరి జిల్లా brs శ్రేణులందరూ కూడా ఒక దిశానిర్దేశాన్ని చేయాల్సిందిగా మరి ఈ యొక్క దీక్షా దివస్ కార్యక్రమాన్ని అందరం కలిసి మరి భారీ ఎత్తున ఏర్పాటు చేసుకుని మరి ఎక్కడైతే గ్రామాల్లో ఒకవేళ అంటే సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి రేపటి నుండే సంగారెడ్డి నియోజకవర్గం, మరి నెక్స్ట్ ఇరవై తొమ్మిది రోజుల నుండి జహీరాబాద్, అదేవిధంగా నారాయణఖేడ్, మరి అందోల్ ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఒకవేళ గ్రామాల్లో కొంచెం ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే కూడా అక్కడ ఉన్నటువంటి పట్టణాల్లో ఎన్నికలు లేని దగ్గర నుండి కొంచెం అగ్రనాయకులను మరి అక్కడ ఉన్నటువంటి వార్డు నాయకుల స్థాయి నుండి అందరిని కూడా తరలించి మరి సంగారెడ్డిలో పెద్ద ఎత్తున ఆ రోజు కార్యక్రమం చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి వేదిక అన్నగారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మనందరికీ తెలిసిన విషయం ఇది. ఎంతోమంది ఉద్యమాలు చేసుకుంటూ వచ్చారు. తెలంగాణ మన తెలంగాణ నిజాం రాష్ట్రం, నిజాం రాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో కలిపిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ ఫామ్ చేసిన తర్వాత అప్పటి నుంచే రెగ్యులర్గా ఉద్యమాలు నడుచుకుంటూనే వస్తున్నాయి. కానీ ఉద్యమాలు చేసే నాయకులందరూ వాళ్ళ స్వార్థం కొరకనే ఉద్యమాలు చేసినారు, వాళ్ళ రాజకీయ పలుకుబడి పెంచుకునే కొరకని, వాళ్ళ రాజకీయంలో లబ్ధి పొందే కొరకు పొందే కొరకనే ఉద్యమాలు చేశారు. కానీ kcr గారు తెలంగాణ తెలంగాణ కొరకే ఉద్యమాలు చేసిండ్రని మరి వారు ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమయ్యారు. కాంగ్రెస్ వాళ్ళు ఎన్నో సందర్భాల్లో మన పిల్లల్ని అందరినీ కూడా, యువతనందరినీ కూడా పిట్టలు కాల్చినట్టు కాల్చి చంపారు. కానీ ఈరోజు మన kcr గారు దీక్ష చేసిన మూలంగానే వారు పట్టుదలతోని ఉద్యమాలు నడిపించి దీక్ష చేయడం మూలంగానే మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చిందనేది అందరికీ తెలియాలి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక రెగ్యులర్గా వాళ్ళు డబ్బా కొట్టుకుంటారు, మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం తెలంగాణ. వాళ్ళు తెలంగాణ ఎన్నడూ ఇవ్వలేదు, ఇవ్వాలనే ఉద్దేశం లేదు. అది తప్పని పరిస్థితుల్లో kcr దీక్ష వల్లనే ప్రకటన చేయడం జరిగింది. దాని తర్వాత జరిగిన ఉద్యమాల వల్లనే ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సహకారం తప్పకుండా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. కానీ ఇక్కడ నాకు కొద్దిగా ఇక్కడ అర్థమైంది ఏంటంటే, నేను జనరల్గా మీరు ఆలోచించుకోవాలి.
గ్రామాలలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల సంబంధించి దిశానిర్దేశం గురించి ఆ రోజు చర్చ జరుపుకోవడం జరుగుతుందని చెప్పి ఇప్పుడే మనకు తెలియడం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించి ఆ ఒక్క పదకొండు గ్రామాల ఎన్నికలు మొదటి విడతలో ఉన్నాయి. ఆ మొదటి విడతలో ఉన్న గ్రామాల చివరి నామినేషన్ తేదీ కూడా ఇరవై తొమ్మిది ఉన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిగతా మున్సిపాలిటీలు అదేవిధంగా జిహెచ్ఎంసీ డివిజన్లో నుంచి మీరు ఇచ్చే మీరు ఇచ్చే సూచనలు అదే రకంగా క్రమ సంఖ్య దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో దగ్గరనే ఉంది కాబట్టి ఖచ్చితంగా వారందరినీ సమాయత్తం చేసి సమావేశానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ.